హాయ్ అండి, ఈరోజు అయితే రెసిపీ పెసలతో పెసరట్లు అవి ఎలా తయారు చేసుకుని ఇప్పుడు చూడండి. పెసలు అయితే ఇవ్వండి, టూ గ్లాస్ వేసుకుంటున్నాను. టూ గ్లాస్ పెసలు చిన్న గ్లాస్తో బియ్యం వేసుకోవాలి. ఇవైతే నైన్ అవర్స్ నానబెట్టుకుంటే ఇదిగోండి ఇలా తయారవుతుంది. ఇదైతే మిక్సీ పెట్టుకోవాలి, ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇదిగోండి నానబెట్టిన పెసలు కదా, ఇప్పుడు పేస్ట్ చేసుకుంటాము కదా, మిక్సీ పెట్టుకుంటాము. ఇదిగోండి దీంట్లో మిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నవి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇదిగోండి పేస్ట్లో అయితే చేసుకున్నాము కదా, ఫైన్గా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తాము. సాల్ట్ వేసుకుంటున్నాను కదా, మంచిగా కలుపుకొని ఇప్పుడు అట్టుల్లా వేసుకోవాలి. ఇదిగో అండి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కదా, ఇప్పుడు అట్టు వేస్తాను. అట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీంతో చట్నీ కూడా అవసరం లేదు. ఇదిగో అండి ఇప్పుడైతే తిరగలు వేసుకోవాలి. అనుకో చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా చేసుకుని కంటే ఇలాగ అప్పుడప్పుడు ఇలా చేసుకున్నాం అనుకో పిల్లలకు కూడా చాలా సరదా అనిపిస్తుంది, రోజుకొక రకం తింటున్నాం అనేసి. ఇదిగో అండి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి వేసుకున్నాను. ఇదిగోండి పెసరట్లు అయితే రెడీ అయిపోయింది. ఎంత తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు, చిన్నపిల్లైనా చేసుకోవచ్చు అండి. ఇదిగోండి సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి చట్నీతో కూడా తినొచ్చు, మనకి ఎలాగ ఇష్టమైతే అలా తినొచ్చు అండి. ఇదిగోండి ఇంతే అండి. బాయ్.